టీచర్లకు బోధనేతర పనులు వద్దు. ఎస్టీయు ఉపాధ్యాయులకు బోధనేతర పనుల నుంచి విముక్తి కల్పించాలని రాష్ట్ర ఉపాధ్యాయ సంఘం అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు అయితే సాయి శ్రీనివాసు, రఘునాథ్ రెడ్డి కోరారు. యోగాంధ్ర కార్యక్రమం, తల్లిదండ్రుల సమావేశం పేరుతో పదిహేడు రకాల కమిటీలు ఏర్పాటు, కరపత్రాల పంపిణీ, సాక్షి కోసం అధికారిని చూసుకోవడం, విద్యార్థులకు మొక్కల పంపిణీ సహా వాటికి జియో ట్యాగింగ్ చేయటం, ఫోటోలు అప్లోడ్ చేయడం లాంటి కార్యక్రమాల వల్ల ఉపాధ్యాయుల బోధనపై పూర్తి దృష్టి సారించలేకపోతున్నారని ఇక్కడ పేర్కొన్నారు. తల్లిదండ్రుల సమావేశాన్ని కూడా నిర్వహించే సమర్థత ఉపాధ్యాయులకు ఉందని, ఇతర శాఖల అధికారులకు సాక్షి పేరుతో నియమించుకోవాలనే నిబంధనలు అయితే తక్షణమే తొలగించాలని ఏపీ ప్రాథమిక ఉపాధ్యాయ సంఘం ఆప్టా, ఏపీ ఉపాధ్యాయ సమాఖ్య ఏపీటీఎఫ్ అయితే డిమాండ్ చేశాయి. ఇక తల్లిదండ్రులు ఉపాధ్యాయుల మెగా సమావేశాల్లో సాక్షి సంతకం గిఫ్ట్ రికార్డు కోసమే అని చెప్పేసి అంటున్నారన్నమాట. గిన్నీస్ రికార్డు కోసం అని చెప్పేసి. రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల పదిన నిర్వహించే తల్లిదండ్రుల ఉపాధ్యాయుల మెగా సమావేశానికి సాక్షి సంతకం నిబంధన గిన్నిస్ బుక్ రికార్డు కోసమేనని సమగ్ర శిక్ష అభియాన్ ప్రాజెక్ట్ డైరెక్టర్ గారు అయితే తెలియజేశారన్నమాట. పీటీఎంకు సాక్షి సంతకం ఉండాలని ఎస్ఎస్ఏ ఇచ్చిన ఆదేశాలపై ఉపాధ్యాయులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇక్కడ నేపథ్యంలో ఆయన వివరణ అయితే ఇచ్చారు. గిన్నిస్ రికార్డుల నమోదు బృందం ఇచ్చిన సూచనల మేరకు సాక్షి సంతకం తీసుకుంటున్నామని, ఇందుకోసం విద్యార్థుల తల్లిదండ్రులు లేదా పాఠశాల పరిధిలోని సర్పంచి, ఎంపీటీసీ సభ్యులు, విశ్రాంత ప్రభుత్వ ఉద్యోగి, దాత, పూర్వ విద్యార్థి ఎవరైనా సాక్షిగా ఉండొచ్చు. ఈ వ్యక్తి వివరాలు ఇవ్వాల్సి ఉంటుంది. దీనికోసమే లీప్ యాప్లో సాక్షి నమోదు తప్పనిసరి చేశాం. సాక్షిగా ప్రభుత్వ ఉద్యోగి ఉండకూడదు. మెగా డిఎస్సి మనకి పీటీఎంలో టూ పాయింట్ టూ ఎయిట్ కోట్ల మంది పైగా పాల్గొని గిన్నీస్ రికార్డు నెలకొల్పే ప్రయత్నం చేస్తున్నాం అని చెప్పేసి అన్నారన్నమాట. సో ఈ విధంగా ఉద్యోగులకు సంబంధించి కొన్ని అప్డేట్స్ అయితే ఉన్నాయి ఉపాధ్యాయ ఉద్యోగులకు సంబంధించి. సో ఈ అప్డేట్ ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.